హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక పంతులు గారు రాగానే శ్రీనివాస్, లక్ష్మి చాలా సంతోషపడిపోతారు. అమ్మాయి ఫోటో చూపించాను, చాలా బాగుంది అని చెప్పారు. కట్నం కూడా వద్దు అన్నారు. కానీ కుజదోషం ఉందని తెలిసాక వాళ్ళు ఈ పెళ్ళిని క్యాన్సిల్ చేసుకున్నారు. ఇక లక్ష్మి బాగా ఏడుస్తూ, ఈ దోషం పోవడానికి ఏదైనా పరిహారం లేదా పంతులు గారు? అసలు గ్రహబలమే లేదు కదమ్మా. దేనికైనా దోషానికి పరిహారం ఉంది, కానీ దీనికి గ్రహబలమే లేదమ్మా. ఎన్ని విధాలుగా పరిహారం చేయాలనుకున్నా చేయలేకపోతున్నానమ్మా. ఇక తులసి అన్నయ్యలు, అంటే మా చెల్లికి పెళ్ళి కాదా? అప్పుడు వాళ్ళ పెద్దన్న, అంటే మా చెల్లి ఇంట్లోనే ఉండిపోతుందా? వామ్మో, మా చెల్లి జీవితాంతం ఇంట్లో ఉంటే తిండి ఖర్చులే సరిపోతాయి. దీని కుజదోషం వల్ల అందరం చిక్కుల్లో పడ్డాము. ఇక వాణి వెంటనే, అయినా పోయిన జన్మలో ఏ పాపం చేసిందో అందుకే ఈ జన్మలో కుజదోషంతో వచ్చింది. అయినా ఎవరి చేతుల్లో ఏముంది, ఎలాగ జరిగేది అలాగే జరుగుతుంది. పాపం తులసిని ఎవరు పెళ్లి చేసుకుంటారు, కుజదోషం ఉంది కదా. ఇలా వాణి మాట్లాడుతుంటే వెంటనే జాని, వదిన అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అన్నీ తెలిసిన దానివే నువ్వు ఇలా మాట్లాడతావా? అదే నీ అక్కకో చెల్లెకో కుజదోషం ఉంటే ఇలాగే మాట్లాడతావా వదిన? ఆ ఉంటే అలాగే మాట్లాడతాను. ఇదంతా తులసి విని, పరంధామయ్య గారు, మీరు నాకు ఎలాంటి సంబంధం తీసుకురావాల్సిన అవసరం లేదు, దయచేసి ఇంకోసారి సంబంధాలు తేకండి. జాన్వి మాట్లాడుతూ, అక్క నువ్వు నా మాట వినాలి, అందరి నోర్లు మూయడానికి తప్పకుండా బావ ఎక్కడో పుట్టి ఉంటాడు, నిన్ను తప్పకుండా పెళ్లి చేసుకుంటాడక్క, నా మాట వినక్క. అలా అంటుంటే తులసి మౌనంగా వెళ్ళిపోతుంది. ఇదిలా ఉండగా శ్రీకాంత్ ఏమో తన కూతురు గురించి పెళ్లి చేసుకోకుండా ఉండిపోతాడు. శ్రీకాంత్ తల్లి ఏమో ఇంకో పెళ్లి చేసుకోమని వేడుకుంటూ ఉంటుంది. కానీ శ్రీకాంత్ మౌనంగా ఉండిపోతాడు. అమ్మ, నా బిడ్డే నా ప్రపంచం, నీ అమ్మాయిని పెళ్లి చేసుకోను అంటే అది కాదు నాన్న, నువ్వు పెళ్లి చేసుకుంటేనే కదా ఖుషికి అమ్మ వస్తుంది, ఖుషికి కూడా తోడుగా ఉంటుంది. తను వస్తే ఖుషిని ప్రేమగా చూసుకుంటుందని గ్యారంటీ ఏంటమ్మా? అమ్మ దయచేసి ఇంకోసారి పెళ్లి టాపిక్ తీయకు, నేను ఖుషి కోసమే బ్రతుకుతున్నాను. మరి తులసి శ్రీకాంతులు పెళ్లి చేసుకుంటారా ఖుషి కోసమైనా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.